జై శ్రీమన్నారాయణ. భగవద్భక్తులందరికీ దాసోహములు, దాసాను దాసోహములు. ఈరోజు మనము పదిహేడవ పాశురంలో ఉన్నాం. నిన్ననే ద్వారపాలకుల అనుమతితోని, గోదమ్మ బృందంతోని మనం కూడా ఉన్నామని భావించుకోవాలి. మనం ఉన్నాము అందులో. ద్వారపాలకుని అనుమతితో లోపలికి వచ్చేసాం. ఇప్పుడు కన్నయ్య మందిరంకి వెళ్ళాలి, కృష్ణుడున్న మార్గం చేరాలి. అదే కదా అందరి తపన. కాబట్టి అంతా వెతుకుతున్నారు. అన్ని భవనాలు ఒకే మాదిరిగా ఉన్నాయి. లో ఆ ద్వారం తీసిన తర్వాత ఒకే మాదిరిగా కట్టడం జరిగింది. ఏ ఇంట్లో ఉంటాడు అని చెప్పి ఆలోచిస్తూ ఒక ఇల్లుకు మాత్రం ధ్వజం ఉంటుంది. ఓహో, నాయకులకు మాత్రమే ఈ ఇల్లు గుర్తుగా ఉంటుందని చెప్పేసి ఆ ఇంటి దగ్గరికి పోయి లోపల వెళ్ళి దూరం నుండి అలా చూసేసరికి ఒక సుందరమైన దృశ్యం కనిపించింది వీళ్ళకు. ఏమి, ముందు నందగోపాలుడు పడుకున్నాడు, పక్కన యశోదమ్మ, ఆ తర్వాత కన్నయ్య, ఆ తర్వాత బలరాము. నందుడు యశోద వాళ్ళు కప్పుకునే దుప్పటి పై వరకు కప్పుకోకుండా ఈ కృష్ణుడు లేదా కృష్ణుడు మరియు బలరాముడు నిండా కప్పుకొని పడుకున్నారు. ఇప్పుడు సాంప్రదాయ ప్రకారంగా వీళ్ళని లేపాలి. ముందు యజమాని లేపాలి, తర్వాత యజమాను రాళ్ళని లేపాలి, తర్వాత పిల్లల్ని లేపాలి. ఇది సాంప్రదాయం, అది సంస్కారం కూడా. అందుకనే ఇక్కడ మన గోదమ్మ తల్లి తన బృందంతో ఈ పాశ్రమను అందిస్తున్నాం. అంబరమే తన్నీరే షోరే అరుం శయ్యుం ఎంబెర్మాన్ నందగోపాల ఎజుందిరాయ్ கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பரமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரமாடரத்தோங்கி உலகளந்த உம்பரு கோமானே உறங்கா எஜுந்திராய் செம்புரி கலலடி செல்வ பலதேவா உம்மியம் நீயும் ఉరంగేలోరెంబావాయ్. ఈ పాశ్రంలోని ఒకే వాక్యంలో మనం అర్థం తెలుసుకుందాం. ఓ నంద, యశోద, శ్రీకృష్ణ, బలదేవ, మేల్కొనండి.
మరి వాళ్ళను డైరెక్ట్గా అలా మేల్కొండి అని పిలవడానికి మనకు అర్హత లేదు. వారు గొప్పవారు కాబట్టి వారు కొన్ని మంచి మాటలు చెప్తూ మేల్కొల్పాలి. అందుకనే ఇక్కడ గోదమ్మ తల్లి తన బృందంతో అంబరమే తన్నీరే షోరే, వస్త్రములో అధికంగా ఇచ్చేవాడు, తన్నీరే నీరు, షోరే ఆహారం, అరుం శయ్యోం ఈ లాభం చూసుకోకుండా, ఏ ప్రయోజనం చూసుకోకుండా అందరికీ అన్నీ సమకూర్చేవాడా, ఆ నంద గోకులానికి అన్నీ సమకూర్చేవాడా. నందగోపాల ఎలుందిరాయ్, యజుందిరాయ్ ఎలుందిరాయ్, లేవండి నంద గోపాల, గోపాల వంశానికే నువ్వు నాయకుడివి, నందుడివి నువ్వు, కాబట్టి నువ్వు ముందు లే అని చెప్పేసి, అంటే ఈయన వస్త్రాలు లేవన్న వారికి అధికంగా ఇచ్చేవాడు, నీరు లేదన్న వారికి నీరు ఇచ్చేవాడు, ఆహారం లేదన్న వారికి నిండా ఆహారం. అంటే అంత గొప్ప దాత. అరుం శయ్యం అంటే అంత పెద్ద దాత, ఎంబెర్మాన్ అంటే అంత పెద్ద గొప్ప దాత. అందుకని ఆయన నందగోపాల నంద గోకులానికి నాయకుడయిండు. ఇక ఈ రెండో దృశ్యంలోకి పోతే ఇప్పుడు యశోదమ్మని లేపుతున్నారు. కొంబనార్కెల్లాం కొలుందే కుల విలక్కే. సున్ కొంబనార్కెల్లాం అంటే సుందరమైన దేహం గల స్త్రీ, సున్నితమైన, సుకుమారమైన, అందమైన, ఆ గోకులంలోనే అందరికంటే అందంగా యశోద తల్లి ఉండేది. అందుకనే నాయకురాలికి నాయకుడికి నాయకురాలిగా అయింది. కాబట్టి ఎలుందిరాయ్ కొంబనార్కెల్లాం కొళందే కొరుందే, కులందే కురుందే ఒకటి పదము. చిగురు లాంటిదానా, ప్రబ్బలి చెట్టు లాంటిదానా అంటే ప్రబ్బలి చెట్టు అంత సున్నితంగా, చెట్టు చెట్టే, మామిడి చిగురు ఎలా మెత్తగా సున్నితంగా ఉంటుంది అంత మృదువుగా, అంత మృదు అంత సున్నితంగా, అతి మనోహరంగా, అంత చక్కగా ఉంటుందమ్మ. శరీర లావణ్య రూపంలో లావణ్యలాగా మనం ఒక పాశంలో లావణ్య అంటే చెప్పుకున్నాం. పాదాల నుండి తల వరకు, తల నుండి పాదాల వరకు అందంగా ఉండే వాళ్ళని లావణ్య అంటే. అంటే మన యశోదమ్మ తల్లి ఆ లావణ్యానికే మరింత లావణ్యం చేకూర్చిన తల్లి. ఆమె అందం అంత బాగా కనిపిస్తుంది. నిద్రపోతుంటే ఆమె అందము అంత బాగుంది తల్లి. కుల విలక్కే, ఆమెకి ఇంకో ఏం బిరుదిచ్చారు వీళ్ళు? కుల విలక్కే.
ఈ నందగోపాలానికి మణిదీపం నువ్వు. నువ్వు ఆర్డర్ చేస్తే ఈ గోప ఈ గోపాలి గోప వంశంలో ఉన్న ఈ స్త్రీలందరూ నువ్వు చేసిన పనులే వాళ్ళు చేస్తూ ఉంటారు. నువ్వు వాళ్ళకు మార్గదర్శకురాలివి, నువ్వు దీపం లాంటి దానివి. దీపం ఎక్కడ ఉంటుందో, వెలుతురు ఎక్కడ ఉంటుందో ప్రజలు అక్కడ ఉంటారు, అన్ని సదుపాయాలు అక్కడ ఉంటాయి. కాబట్టి అక్కడనేమో నందుణ్ణి ఆహారం ఇచ్చే, నీరిచ్చే, వస్త్రాలు ఇచ్చే అని పొగిడినరు. ఇక్కడేమో కుల వెలెక్కి మణిదీపం లాంటిది. ఎంబెరు మాటి, ఎంబెరు మాటి అంటే మేము కోరుకునే కృష్ణునికి అనుగ్రహం ఇవ్వమని చెప్పే తల్లివి నువ్వే. మా గురించి తెలుసుకో, ఓహో తెలుసుకొని అడగకుండా మేము అడగకుండా తెలుసుకొని ఓహో వీళ్ళు కృష్ణయ్య కోసం వచ్చిండ్రని, నానా కృష్ణయ్య వాళ్ళకు ఏదో కోరిక ఉందట, వాళ్ళ అను వాళ్ళని అనుగ్రహించని చెప్పేదానివి. ఎంబెరుమాటి గురువు లాంటి దానివి. యశోదాయ్ అరివురాయ్, ఓ యశోద తల్లి నీవు కూడా లేవమ్మా. యశోద తల్లిని లేపారా? ఇప్పుడు అంబర మాడరత్తోంగి ఒలహలంద, ఈ పడుకున్న దృశ్యంలో నిండా కప్పుకొని ముసుగు కప్పి పడుకున్న దృశ్యంలో నిద్రలో ఒక కాలు బయటకు వచ్చింది, ఒక పాదం. ఆ పాదం బయటకు వస్తే ఆ పాదంను చూసి ఓహో ఇది ఒక పాదమే కనిపిస్తుంది కాబట్టి ఇది ఎవరిదో కాదు, సాక్షాత్ శ్రీమన్నారాయణ పాదమే అని అంబర మాడ్రత్వంగి ఒలహలంద. ఆ పాదము మామూలు పాదం కాదు, పైన లోకాలను కొలిచిన పాదం, దివ్య సుందర పాదం. కాబట్టి ఇతనే మా కృష్ణయ్య అని చెప్పేసి అంబర మాడ్రత్తోంగి ఆకాశం నిండా పెరిగి కనిపించే ఓ పాదమా, ఉలహలంద లోకాలను కొలిచిన పాదమా, ఉంబరు కోమానే దేవతలకే నియంత అయిన దేవాది దేవుళ్ళే ముప్పై మూడు కోట్ల దేవతలు నీ ముందు సాష్టాంగ ప్రణామం చేస్తారే, నీ ముందు వినయంగా నిలబడతారే, నిన్ను రక్షించమని వేడుకుంటారే, నువ్వు రక్షించాలి మాకని చెప్పేసి వాళ్ళ బాధలు కష్టాలు వచ్చినప్పుడు నీ దగ్గరికే వస్తారే. అట్లాంటి ఉంబరు కోమానే, అట్లాంటి గొప్ప విష్ణుమూర్తి శ్రీమన్నారాయణ ఉరంగా నిద్రపోవడానికి నువ్వు ఆ వైకుంఠం నుంచి నిద్రపోవడానికి ఇక్కడికి వచ్చినావా? పడుకొని మరి ఆ పాదం ఒక పాదం నేను కొలిచానని చెప్ప చూపించడానికి మా ముందు కనిపిస్తుంది, కనిపించావా కాబట్టి సరే కనిపిస్తే కనిపించితివి, ఎజుందిరో లే, నువ్వు కూడా లేవాలి అని అనుకునగానే మళ్ళీ ఇది మన ఆండాళ్ తల్లి బృందంలో వాళ్ళు లే లే అలా అలా పిలవడానికి వీల్లేదు, ముందు సాంప్రదాయ ప్రకారంగా పెద్దవాళ్ళ నుండి చిన్న వాళ్ళకు లేపాలి. కాబట్టి ఆ పాదం కదులుతలేదంటే అక్కడున్న నిండా ముసుగు తప్పి ఒక పడుకున్న వ్యక్తి కదులుతలేడంటే ఓహో అలిగి ఉంటాడు. ఎందుకంటే తన అన్నం లేపంది నేను లేస్తే అన్నకు బాధ కలుగుతుంది అని ఆయన అలిగిండో ఏమో, మరి మనం ఇతన్ని లేపుదాం అన్నాను అని చెప్పేసి బలదేవుడి దగ్గరికి వచ్చారు. బలదేవుని చూస్తూ ఆ విధంగా ఏ విధంగా శంపురి కలలడి సెల్వం బంగారు కడియం తొడిగినవా ఓ బలదేవా, చెల్వా అంటే ఓ సంపన్నుడా, శంపురి కలజ శంపరి కలరడి అంటే ఈయనకు చిన్నప్పుడు బంగారు కడియం వేసిండ్రట. ఎందుకు? దేవకి వసుదేవులకు పుత్ర సంతానం ఆరు శిశువులు జన్మించినా మరణిస్తున్నారు కాబట్టి తన రెండో భార్య అయిన వసుదేవుని రెండో భార్య అయిన రోహిణి గర్భంలో ఏడో శిశువుని ప్రవేశపెట్టినప్పుడు పుట్టగానే అతనికి బంగారు కడియం వేశారట. ఇతనన్నా బతకాలి, ఇతని తర్వాత వచ్చే పిల్లలన్నా బతుకుతారు అన్న ఉద్దేశంతో ఆ బంగారు కడియం చిన్నప్పుడే వేసేసారు. కాబట్టి బలరామునికి ఇతను బలరాముడు అని గుర్తు అని తెలవడానికి బంగారు కడియం, ఇతను నందగోపాలుడు నందుడు అని తెలవడానికి అతని దగ్గర ఒక వేలాయుధం ఉంటుంది. అట్లా శ్రీకృష్ణుడు అని తెలియడానికి చేతిలో పిల్లన గ్రోవి మురళి ఉంటుంది. అట్లా ఆ బంగారు కడియాన్ని వేశారు. ఆ తర్వాత కృష్ణుడు జన్మించిండు. తర్వాత వీరిద్దరు పెరిగి పెద్దవారు. అన్నను విడిచి తమ్ముడు ఉండేవాడు కాదు, తమ్ముడిని విడిచి అన్న ఎప్పుడు కన్నయ్య అన్న దగ్గరనే ఉండేవాడు, అన్న కన్నయ్య దగ్గరనే కృష్ణుడి దగ్గరనే ఉండే. ఎందుకో పాపం తప్పలేదు. త్రేతాయుగంలో లక్ష్మణుడికి సేవ చేసాడు, లక్ష్మణుడిగా అన్నకు రాముడికి సేవ చేసిండే, కనిపెట్టుకొని ఉన్నాడు. పొరపాటున ఆయన త్రేతాయుగంలో అనుకొని ఉండొచ్చు, ఏమని, ఎన్ని రోజులైనా నేనే నేను అగ్రజుణ్ణి కాలేకపోతే ఇతనికి అని కోరిక మనసులో ఉందో ఏమో, ఆనాడు శ్రీరాముడు మనసులోనే సంకల్పం చేసుకున్నాడు కావచ్చు. ద్వాపరయుగంలో మనమిద్దరం నీవు అన్నగా నేను తమ్ముడిగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ఉన్నారు. అందుకనే బలరాముడు ఇక్కడ ద్వాపరయుగంలో అన్నగా, కృష్ణుడు తమ్ముడిగా. చూడండి, అక్కడ రామాయణంలో తమ్ముడే అన్నను కనిపెట్టుకొని ఉన్నాడు ఎప్పుడు అన్నను. ఇక్కడ అన్న బాధ్యత, తమ్ముడిని కాపాడుకునే బాధ్యత. ఎందుకంటే తమ్ముడికి ఎప్పుడు ఎవరో ఎవరో ఒక రూపంలో ఎక్కడెక్కడనో సమస్యలు వస్తున్నాయి. తర్వాత ఈ చిన్ని కృష్ణుడు, ఈ కన్నయ్య తన తమ్ముడు చిలిపి చేష్టలు అన్నీ, అల్లరి చేష్టలు అన్నీ ఉన్నాయి కాబట్టి అన్నగా బాధ్యత తీసుకున్నాడు బలరాముడు. తను ఏదైనా తప్పు చేయబోతుంటే తమ తమ్ముడు అలా చేయకూడదు, అమ్మ తిడుతుందని చెప్పేసి తీసుకొచ్చేవాడు. అట్లా ఓ శంపర గలలడి శల్వం, ఓ బంగారు కడియం ధరించిన, అంటే వీళ్ళకి కనిపిస్తుంది ఆ బంగారు కడియం, ఓ తను తప్పనిసరిగా తనే బలరాముడే అని చెప్పేసి ఆయన బంగారు కడియాన్ని వర్ణిస్తున్నారు. బలదేవా ఉంబియం నీయం అంటే నీవు నీ తమ్ముడితో కలిసి ఉరంగే ఉరంగే లే ఏ లోరెంబావాయ్ ఉరంగే లేవండి. అక్కడ యశో నందుణ్ణి ఎలుందిరాయ్ లేవండి, కులవిలెక్కతో పోలుస్తూ అరివురాయ్ అమ్మా లేవమ్మ అన్నారు. పరమాత్మని పాదాన్ని చూస్తూ ఎలుందిరాయ్ లేచి రమ్మని. బలరాముని బంగారు కడియం పాదంను చూస్తూ ఒరంగే లోరెంబావాయ్ జగతికే మంగళం కూర్చు మన శ్రీవ్రతము, మా శ్రీవ్రతము సుసంపన్నం కావడానికి మీరు లేవాలి. మేము డైరెక్ట్గా నేరుగా కృష్ణుని దగ్గరికి వెళ్ళే మాకు స్తోమత మాకు ఇంకా కలగలేదు, మేము అట్లా ఊహించుకున్నాము. కానీ పొరపాటు, ఎప్పుడైతే మా ద్వారాలు మీ ద్వారపాలకులు ద్వారాలు తెరిచారో మేము బిలబిలమంటూ వచ్చేసరికి మీరు అందరూ పడుకున్నారు, మిమ్మల్ని ముందు లేపిన తర్వాత అతన్ని లేపుతామని అనుకున్నారు, అదే విన్నవించారు. అట్లా బలరాముడి దగ్గర అనగానే బలరాముడు ఏమన్నాడు, కాస్త చిన్న కన్నులు తెరిచేసి సైగలతోనే కృష్ణుడు ఇక్కడ లేడు, మా దగ్గర లేడు, ఇప్పటిదాకా ఉండే కానీ ఎప్పుడు ఎటు వెళ్ళిండో తెలియదు కాబట్టి బహుశా తన ప్రియమైన మేనమర్దలు నీలాదేవి దగ్గర ఉండి ఉంటాడు, అక్కడికి వెళ్ళండి, కృష్ణుడు మీకు అక్కడ దొరుకుతాడు. ఓహో నీలాదేవి, ఎవరు? తన మేనమర్దలు. అందుకనే మనకు తిరుప్పావై ప్రారంభించుకునే ముందు పాశురంలో నీలాతుంగస్తన గిరితటి సుప్తము నీలాదేవిని స్తుతించడం. కాబట్టి ఇక్కడ నీలాదేవి దగ్గరికి వెళ్ళండి అని చెప్తారు.
నీలాదేవి ఉన్న మందిరంలో ఉంటాడేమో, ఆయన కూడా కన్ఫామ్గా చెప్పలే, ఉంటాడేమో, మీరు అక్కడ వెళ్ళి చూడండి. ఎందుకంటే ఇప్పుడేదో ఇప్పుడే ఎక్కడ కనిపిస్తాడో అప్పుడే అక్కడ కనిపిస్తాడు, అప్పుడే అక్కడ కనిపిస్తాడు, ఎక్కడ కనిపిస్తాడో ఎక్కడ కనిపిస్తాడో తెలియదు. కాబట్టి మీరు అక్కడ నీలాదేవి మందిరంలోకి కనుక ఉన్నాడేమో చూసి రండి అని చెప్పేసి చూసి మేల్కొల్పండి, మేమైతే లేసేస్తామని చెప్పేసి అన్నారు. అంటే ఇక్కడ నందుడు అంబరమే తన్నీరే అంటూ ఆయన నందుడు మనకు గురువులు, మనకు ఆచార్యులు. ఆ ఆచార్యులను గట్టిగా పాదాలు పట్టుకుంటే కులవిలెక్కే యశోదమ్మ తల్లి మంత్రం దొరుకుతుంది. యశోదమ్మ దీపమే కదా, ఆ తల్లి ద్వారం నుండి మనము తిరుమంత్రంను పొందుతాం. ఉపదేశము ఆచార్యులు చేస్తారు అంటే నందుడు. తిరుమంత్రం మనకు ఉపదేశం చేసేది కుల విలక్య ద్వారా అంటే మంత్రార్థము మనకు తిరుమంత్రం లభించేది యశోదమ్మ చేత. కాబట్టి ఈ గురు పరంపరను కొనసాగిస్తూ మన మంత్రార్థంను తెలుసుకుంటూ తిరుమంత్రంను సేవిస్తూ మనము ఈ పాశురంలో నుండి నీలాదేవి ఉన్న మందిరంలోకి మనము వెళ్తాం. మరి అందరము ఈ పాశురాన్ని దివ్యంగా అన్వయించుకుందాం. భగవంతుని లేపేటప్పుడు కూడా మనము వీళ్ళందరినీ తలుచుకోవాలి, ఇది విధి. పలకరించేటప్పుడు కానీ, మనం ఎవరింటికైనా వెళ్ళేటప్పుడు కానీ, ఇంటికి వెళ్ళినా కానీ సాంప్రదాయంగా ఏమని అందరి కుటుంబ సభ్యులను పలకరించాలి. ఎవరి కోసమో ఆ కుటుంబంలోని ఎవరి కోసమో పోతాం, వాళ్ళతోనే కాసేపు మాట్లాడి బయటకు రావడం అది తప్పు. అందరినీ పలకరించాలి. అందరు బాగున్నారని అందరినీ పలకరిస్తే ఆ కుటుంబం మొత్తం పరవశించి అరే వీళ్ళకి కావాల్సిన కోరిక ఎట్టుదో అని ఒక్కళ్ళే తీర్చగలుగుతారు, ఒక్కళ్ళ కోసమే పోతారు. కానీ అందరినీ పలకరించడం సాంప్రదాయం. ఈ సాంప్రదాయాన్ని మనం అలవర్చుకోవాలి. ఈ పాశురం ద్వారా మనము కొన్ని మంచి పనులు, మంచి బుద్ధులు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈరోజు నందుడు, యశోద, కృష్ణ, బలరాముని నలుగురిని నిద్ర నుండి లేపడం జరిగింది. మరి మరి ఈ బృందము, ఆండాళ్ తల్లి బృందము నీలాదేవి ఉన్న మందిరంకు వెళ్తున్నారు. అప్పుడు నీలాదేవి దగ్గర మా నీలాదేవి మందిరంలో వీరేమేం మాట్లాడతారో, మరి నీలాదేవిని లేపుతారా, ఎట్లా మాట్లాడతారో అంతవరకు మనం అప్పటి వరకు వేచి ఉందాం. జై శ్రీమన్నారాయణ.